హాయ్ అండి, welcome to Ramakrishna tarot. బాగున్నారా? నేను బాగున్నాను. గుడ్ మార్నింగ్ అందరికీ కూడా. ఈరోజు ఇంకా లేట్ అయితే అయింది, ఫాస్ట్ ఫాస్ట్గా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదాము. మార్నింగ్ ఆల్రెడీ వేరే వీడియో చేశాను. మనకు కొంచెం గొంతు తక్కువ కదా, నసపిట్ట లెక్క నేను ఎంత వాగినా కానీ వసపిట్ట లెక్క మీకు వినిపిస్తలేదు. అట్లా అని చెప్పేసి మైక్ పెట్టుకున్నాను. సో దాంట్లో ఛార్జ్ అయిపోయినట్టుంది. ఆ విషయం ఏదో నాకు తెలియదు కదా, నేను చూసుకోలేదు, ఛార్జ్ ఉందేమో అనుకొని అట్లనే చేశాను. మధ్యలో సౌండ్ అంతా కూడా మ్యూట్ అయిపోయింది అలాగా. ఓకే సరే, నో ప్రాబ్లం. అయినప్పటికీ కూడా మళ్ళీ స్టార్ట్ చేసేద్దాం. ఓకే అండి, నేనైతే బాగున్నా, మీరు బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటున్నాను. కొత్తగా రామకృష్ణ ఛానల్ ఎవరైతే చూసే వాళ్ళు ఉన్నారో, రామకృష్ణ టారో ఎవరైతే చూసే వాళ్ళు ఉన్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ బటన్ అని క్లిక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఖచ్చితంగా కామెంట్స్ అంటే మంచిగా మీకు నేను చెప్పేది అంటే 100% అవుతుందని డెఫినెట్లీ అయితే చెప్పను. నేను చెప్పేది జనరల్ రీడింగ్ మాత్రమే. పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన నా ఫోన్ నెంబర్ ఉంటుంది. పర్సనల్ రీడింగ్ కావాలంటే పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. అమౌంట్ మాత్రం charges payable. Okay, thank you, thank you so much అండి. Welcome to Ramakrishna tarot. Okay, ఈరోజుటి మన కాన్సెప్ట్ ఏంటంటే మీ ఫీలింగ్స్ అండ్ మీ పార్ట్నర్ ఫీలింగ్, మీ పర్సన్, మీ పార్ట్నర్ అంటే మీ పర్సన్ feelings and third party feelings ఎట్లున్నాయో చూద్దాము. అండ్ వాటికి క్లారిఫికేషన్ కూడా చూసుకుందామండి. Okay, thank you so much. అట్లానే వీడియోలోకి వెళ్ళిపోదాం, ఓకేనా? Thank you God, thank you divine, thank you angels. మంచి మెసేజ్ ఇవ్వండి చూసే వ్యూవర్స్కి. ఓకే సాయిరామ్, మంచి మెసేజ్ అయితే ఇచ్చేసేయండి వ్యూవర్స్కి, చూసే వాళ్ళకి మంచి మెసేజ్ ఇవ్వండి. మరి వీళ్ళ ఫీలింగ్స్ ఎట్లున్నాయి, ఇలా పర్సనల్ ఫీలింగ్స్ ఎట్లున్నాయి, థర్డ్ పార్టీ ఫీలింగ్స్ ఎట్లున్నాయి అన్నీ మీరే చెప్పాలి. ఎందుకంటే మా చేతిలో ఏమీ లేదు, అంతా మీ చేతిలోనే ఉంది. శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు కదా, గట్లన్నమాట. శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు. ఓకే, కార్డ్స్ మెలిపడిపోతున్నాయి. వచ్చి ఏంటబ్బా ఈ కార్డు? ఓ చూసేద్దాం మీ ఫీలింగ్స్, మీ పర్సన్ ఫీలింగ్స్ అండ్ థర్డ్ పార్టీ ఫీలింగ్స్. చూసిరా, ఒకళ్ళ ఫీలింగ్స్ తెలుసుకోవడమే ఎగ్జైట్మెంట్, అందులోనూ దాంట్లోనూ third party feelings. Okay, bottom of the deck, the magician. The magician లెవెల్లోనైతే me person అయితే ఆలోచిస్తున్నాడని అయితే నేను చెప్పగలుగుతా. అది మీ దగ్గరికి రావడానికి కావచ్చు, మీ గురించి ఆలోచనలో ఉండొచ్చు, లేకపోతే ఇంకేమైనా విషయం అయి ఉండొచ్చు. కాకపోతే ఒక మెజిషియన్ లెవెల్లో మాత్రం మీ పర్సన్ అయితే మీ గురించి ఆలోచన అయితే చేస్తున్నాడు. మెజిషియన్ అంటే తెలుసు కదా, మ్యాజిక్లు జిమ్మిక్లు. ఒక మెజిషియన్ అంటే మెజిషియన్ లెవెల్లో ఆలోచన చేస్తున్నాడు. Bottom of the deck magician. God మంచి మెసేజ్ ఇవ్వండి. వీళ్ళ పర్సన్ ఫీలింగ్స్, వీళ్ళ ఫీలింగ్స్ అండ్ థర్డ్ పార్టీ ఫీలింగ్స్ ఎట్లున్నాయో మంచి మెసేజ్ అయితే ఇవ్వండి. కార్డ్స్ కనిపిస్తున్నాయా? కనిపిస్తలేవు కదా, అందుకనే కొంచెం పైన జరుపుతున్నా. ఓకే ఓకే, ఇప్పుడు ఓకే. నేను చెప్పే రీడింగు 50% కనెక్ట్ అవుతుండొచ్చు, 30% కనెక్ట్ అవుతుండొచ్చు. 50% కనెక్ట్ అయితే మీదని అర్థం, కనెక్ట్ కాకపోతే అంటే మీది కాదని అర్థం. రెజినేట్ అయిన వాళ్ళు రెజినేట్ అయిందని కామెంట్ చేయండి, రెజినేట్ వాన్ కాదు అంటే కాలేదని చెప్పేసి ఊరుకోండి. ఓకేనా? Thank you అండి, thank you so much. అట్లనే వీడియోలోకి వెళ్ళిపోదాం, చూసేద్దాం మరి ఎట్లున్నాయి. ఓపెన్ చేయనా? చేసేస్తుంది మరి. ఓ ఎట్లున్నాయి ఫీలింగ్స్, మీ ఫీలింగ్స్, మీ పర్సన్ ఫీలింగ్స్, థర్డ్ పార్టీ ఫీలింగ్స్ వినడానికి అంటే చాలా ఎక్సైట్మెంట్గా ఉంది కదా. అంటే అందరి గురించి అంటే తెలిసిపోతాయి అన్నట్టు, ఇట్లా తెలుసుకోవాలి కదా మరి.
ఓకే, మీ పర్సన్ వచ్చేసి ఇక్కడ చూడండి, అక్కడ మెజిషియన్ లాగా ఆలోచిస్తున్నారు, ఇక్కడనేమో the hanger man situation, తలకిందులుగా ఆలోచిస్తున్నారండి. మీ పర్సన్ అయితే ప్రజెంట్ అయితే తలకిందులుగా ఆలోచిస్తున్నారు. తలకిందులు ఇట్లా అంటే మంచిగా నిలబడితే ఆలోచనలు వస్తలేవని పాపం తలకిందులుగా తపస్సు చేసి ఆలోచిస్తుంది. ఎందుకు ఆలోచిస్తుండ అక్క అని చెప్పేసి అడిగితే అక్కడ విపరీతమైన గొడవలు, ఈ గొడవలు ఫేస్ చేస్తున్నారు, విపరీతమైన గొడవలు ఫేస్ చేస్తున్నారు. అండ్ వచ్చేసి ఇక్కడ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, మీ దగ్గరికి రావడానికి వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. అండ్ వచ్చేసి హ్యాంగర్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉన్నారు. అంటే తలకిందులుగా తపస్సు చేస్తున్నారు. ఈ గొడవల నుంచి, ఈ వెయిటింగ్ ఎనర్జీ నుంచి రావడానికి హ్యాంగర్ మ్యాన్ సిచ్యువేషన్లో ఆలోచిస్తున్నారు. దేనికోసం? మీతోటి మంచిగా అంటే హ్యాపీ మూమెంట్స్, మంచిగా సెలబ్రేషన్స్ చేసుకోవడానికి, మంచిగా మీతోటి లైఫ్ లాంగ్ లీడ్ చేయడానికి, మీతో లైఫ్ టైం లీడ్ చేయడానికి మంచి ఆపర్చునిటీ కోసం వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నాడు ఇక్కడ ఖచ్చితంగా. అంటే ఎట్లా అంటే ఇట్లా హ్యాంగర్ మ్యాన్, హ్యాంగర్ మ్యాన్ అంటే ఈ కార్డ్ ఇట్లా ఉండాలి, the hanged man అంటే ఇట్లా ఈ సిచ్యువేషన్లో మీ దగ్గరికి అయితే రావడానికి నానా తంటాలు, నానా ఇబ్బందులు పడుతున్నారు. అన్ననో చెల్లెనో అక్కనో ఎవరైనా చూసేది గర్ల్స్ అయితే బాయ్స్కి, బాయ్స్ అయితే గర్ల్స్కి, లేడీస్ అయితే గర్ల్ ఫ్రెండ్ అయితే బాయ్ ఫ్రెండ్కి, బాయ్ ఫ్రెండ్ అయితే గర్ల్ ఫ్రెండ్కి, ఇక్కడికి చూసేది మీ ఆపోజిట్ పర్సన్ ఎవరైతే ఉంటుందో వాళ్ళకు. ఓకేనా? అండ్ మీకు మీ మీద చెప్పలేనంత ప్రేమ ఉందండి. మీ పర్సన్కి అయితే మీ మీద చెప్పలేనంత ప్రేమ ఉంది. అండ్ మీకు లవ్ ఆఫర్ చేయాలనుకుంటున్నారు, చెప్పలేనంత ప్రేమ ఉంది. అట్లానే నెక్స్ట్ వచ్చేసి ఇగో the high ప్రెసిడెన్స్, మిమ్మల్ని ఒక రాణిలాగా, ఒక దేవతలాగా, ఒక అమ్మలాగా చూసుకోవాలని మనసులో కోరిక కూడా ఉంది. ఎస్ ఆఫ్ సార్ట్స్ ఇక్కడ కూడా అంటే అమితమైన ప్రేమ చూపిస్తున్నారు. The hermit వెతుక్కుంటున్నారు, మీకోసం వెతుక్కుంటున్నారు. మీ పర్సన్ అయితే, మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీకోసం వెతుక్కుంటున్నాడు. అంత ఇబ్బందులు ఇక్కట్లు పడ్డా కానీ ఆలోచనలు అయితే మీ గురించే ఉన్నాయి. ఆలోచనలు అంటే తెలుసు కదా, ఫీలింగ్స్ మీకోసం ఏం ఫీల్ అవుతున్నారు. నా పర్సన్ ఎట్లా దొరకాలి, నా పర్సన్ దగ్గరికి ఎట్లా పోవాలి, నా పర్సన్ అంటే ఏం చేస్తుంది, ఏంది, ఎప్పుడు మీ ఆలోచనల మీదనే మీ ఏమంటారు మీ యొక్క పర్సన్ అయితే చాలా దిగాలుగా ఆలోచిస్తున్నారు. అండ్ ఇక్కడ page of cups love offer చేయాలనుకుంటున్నారు. అండ్ ఏమంటారు లవ్ ఆఫర్ తీసుకొని మీ దగ్గరికి రావాలని అనుకుంటున్నారు. మీ థర్డ్ పార్టీ వచ్చేసి ఏమంటారు ఫైటింగ్ ఎనర్జీలో మీతో ఫైటింగ్ చేయాలని అని ఎనర్జీ అంటే ఆ ఫీలింగ్లో ఉంది. అంటే గొడవలు ఇక్కడ చూసారా, గొడవలు పెట్టుకుంటూ అట్లా ఉంది. కానీ లవ్ ఆఫర్ తీసుకొని మీ పార్ట్నర్ రావాలనుకుంటున్నాడు, అందుకు అడ్డుకట్ట వేయడానికి సిద్ధంగా ఉంది. కైండ్ ఆఫ్ ఫండ్స్ ఇక్కడ చూడండి, ఇట్లా అన్నమాట.
అడ్డుకోవాలని ప్రయత్నాలు చేస్తుంది. అండ్ 10 ఆఫ్ కప్స్, ఏదేమైనా నేను ఆగనని చెప్పేసి మీ పర్సన్ అయితే చెప్తున్నారు గట్టిగా. అండ్ ఇక్కడ 9 ఆఫ్ కప్స్ వచ్చింది. అయితే మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో, నేను నా రిలేషన్షిప్లోనే ఉంటాను, నేను తనతోటే ఉంటాను, తనతోటే నా లైఫ్ అని చెప్పేసి గట్టిగా చెప్పేశారు థర్డ్ పర్సన్కి కూడా. అండ్ వచ్చేసి సమానం, చెరి సమాన హక్కు అయితే గివ్ అండ్ టేక్ ఇవ్వాలని చెప్పేసి అనుకుంటున్నారు. గివ్ అండ్ టేక్ ఇవ్వాలి, ఇచ్చి గివ్ అండ్ టేక్ ఇచ్చి అయినా సరే థర్డ్ పార్టీ నుంచి విముక్తి తీసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నారు. ఓకే, వీటికి మనమైతే క్లారిఫికేషన్ అయితే తీసుకుందాం. ఈరోజు మీవి, మీ పర్సన్, మీ third party feelings. Okay, thank you divine, thank you God మంచి మెసేజ్ ఇచ్చినందుకు. మరి వీళ్ళ పర్సన్కి ఇట్లా కట్టి పడేసిన సిచ్యువేషన్లోనైతే మీ పర్సన్ అయితే ప్రజెంట్ ఉండున్నారు. కట్టి పడేసిన, అరే రామా, కట్టి పడేసిన సిచ్యువేషన్లో అయితే మీ పర్సన్ అయితే ప్రజెంట్ ఉండున్నారు. క్లారిఫికేషన్ తీద్దాం, ఓకేనా? ఓకే, క్లారిఫికేషన్ అయితే తీసుకుందాం. ప్రజెంట్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సన్ ఎలా ఉన్నారు? ఓకే, ఎలా ఉన్నారు చూసేద్దాం. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సన్ అయితే చాలా హీల్ అవుతున్నారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు, ఉండడానికి ఇబ్బందికరంగా ఉంది, అసలు ఎందుకున్నానా అని ఫీల్ అవుతున్నారు. నేను అనవసరంగా నా పర్సన్ని నేను హర్ట్ చేశానా, నేను బాధ పెట్టానా, ఎందుకు తినని నమ్మి నా లైఫ్ స్పాయిల్ చేసుకున్నానా, ఏంటి నా ఫ్యూచర్ ఏంటి, అసలు ఏటి మలుగుతుంది నా లైఫ్ అని చెప్పి చాలా హీల్ అవుతున్నారు. మీకు లవ్ ఆఫర్ చేయాలనుకుంటున్నారు. థర్డ్ పార్టీ విషయంలో ఉన్నప్పటికీ కూడా మీ గురించి ఆలోచనలు ఉన్నాయి. అండ్ మీ పర్సన్ ఏం ఆలోచన, the empress లెవెల్లో మిమ్మల్ని చూసుకోవాలనుకుంటున్నారు. అండ్ ఇప్పుడైతే నరకం అనుభవిస్తున్నారు, కత్తులతోటి ఎట్లా అంటే ఇట్లా కత్తులతోటి సావాసం చేస్తున్నారు ప్రజెంట్ మీ పర్సన్ వచ్చేసి. ప్రజెంట్ ఫీలింగ్స్ ఎట్లున్నాయి? ఇక మీ ఫీలింగ్స్, మీ పార్ట్నర్ ఫీలింగ్, మీ థర్డ్ పార్టీ ఫీలింగ్స్ అయితే చూసేద్దాం మరి.
ఇక్కడ చూడండి, ఇక్కడ కింగ్ ఆఫ్ పెంటికల్స్ ఇక్కడ వచ్చింది. అన్నీ ఉన్నా కానీ ఏమీ లేనట్టు అయితే మీరైతే ఫీల్ అవుతున్నారు ప్రజెంట్ అయితే. మీరు ఇంకోటి రెండు విషయాలలో స్ట్రబుల్ అవుతున్నారు. ఏ విషయంలో కావచ్చు ఆ రెండు విషయాలు అక్క అని అంటే, మీరు తను మీ దగ్గరికి వస్తారా, అసలు ఇట్లా ఎందుకు బిహేవ్ చేస్తున్నాడు, మరి ఆ థర్డ్ పార్టీ దగ్గర అంకితం అయిపోతాడా, మరి ఏంటి అని ఫీల్ అవుతున్నారు. ఇంకో విషయం అంటే అట్లా ఫీల్ అవుతుండొచ్చు. లేదంటే మరి నాకు ఏంటి నా లైఫ్, మరి ఈట అట సావారేవా అంటే ఎటు తెలుసుకోలేని పరిస్థితిలోకి తీసుకొచ్చి పడేసిండు, మరి నేను ఏమైపోవాలని చెప్పేసి కూడా మీరు ఫీల్ అవుతుండొచ్చు. ఈ రకంగానైతే మీరు ఫీల్ అవుతారు. మళ్ళీ ఇంకోటి వెయిటింగ్ ఎనర్జీలోను 3 ఆఫ్ వాన్స్ వచ్చింది. ఇక్కడ వెయిటింగ్ ఎనర్జీలోనైతే మీరు ఉన్నారు. కాకపోతే మీ మీదనైతే మీ పర్సన్కి అన్కండిషన్ లవ్ అయితే ఉందండి. కానీ డెఫినెట్లీ ఖచ్చితంగా అన్కండిషన్ లవ్ ఉంది మీ పర్సన్కి మీ మీద, దానికి బాధపడాల్సిన అవసరం లేదు. ఇక థర్డ్ పార్టీ ఎవరైతే ఉందో ఇక ఏమంటారు the emperor. The emperor అంటేనే వీళ్ళు చాలా నల్లికుట్లు అన్నాడు. బయటకు ఏం చెప్పరు, టాక్సిక్ పర్సన్స్ బయటకు ఏం చెప్పరు, కానీ చేసేటివన్నీ నల్లికుట్ల శాసనాలు చేస్తూ ఉంటారు, చెప్పరు గట్లా. ఇక ఏమంటారు టెంపరెన్స్. టెంపరెన్స్ అని అంటే ఒక మిమ్మల్ని అట్లా రానిలాగా చూసుకోవడం, మిమ్మల్ని అంటే మంచిగా చూసుకోవడం అనేది, మిమ్మల్ని బాగా చూసుకోవడం, ఇక మీతోటి ఇట్లా లైఫ్ లీడ్ చేయడం ఆ థర్డ్ పార్టీకి ఇష్టం లేదు, ఇష్టం లేదు. ఎందుకనంటే తను చెప్పిందే వేదం, తను చెప్పిందే శాసనం అనుకుంటుంది. నాకు నేనే మంత్రి, నాకు నేనే రాజు అని సినిమా ఉంది కదా, సినిమా డైలాగ్ అనుకున్నారు. కాదు కాదు, ఈడ కనిపిస్తున్న నిజం అన్నట్టు. అట్లా తను చెప్పిన చెప్పు చేతల్లో ఉండాలి, నేను చెప్పినట్టే వినాలి, నేను చెప్పినట్టే చెయ్యాలి అని అనుకుంటారు. కాకపోతే మీ పర్సన్ మాత్రం అన్కండిషనల్ లవ్తో పాటు మీతోటే లైఫ్ అని ఫీల్ అవుతున్నాడు. మీతోటే లైఫ్ గివ్ అండ్ టేక్ అయినా, గివ్ అండ్ టేక్ ఇచ్చి అయినా సరే వదిలించుకుంటాను, కాకపోతే నేను నా పర్సన్ తోటి, నా మనసులో ఉన్న నా పర్సన్ తోటే నేను ఉంటాను. మీరు ఇప్పుడు ఎవరైతే చూస్తారో వాళ్ళ కోసం ఈ వీడియో, నా మనసులో ఉన్న పర్సన్ తోటే నేను లైఫ్ లీడ్ చేస్తానైతే ఖచ్చితంగానైతే అనుకుంటున్నాడు. ఓకేనా? అట్లానే ప్రజెంట్ ఈ చూసే వాళ్ళ ఫీలింగ్ ఏంటి, చూసే వాళ్ళ ప్రజెంట్ ఈ నిమిషం ఇది నేను తీస్తున్నా మీకోసం. చూద్దామా మరి?
ప్రజెంట్ చూసే వాళ్ళు చాలా బర్డెన్ ఫేస్ చేస్తున్నారు, చాలా సమస్యలతోటి చాలా బర్డెన్ ఫేస్ చేస్తున్నారు. సెవెన్ ఆఫ్ సోర్స్ వచ్చింది, చాలా బర్డెన్ ఫేస్ చేస్తున్నారు, ఇబ్బందులు పడుతున్నారు, ఎవరికి చెప్పుకోలేని బాధలు, ఎవరికైనా చెప్పుకుంటే ఎట్లుంటుందని ఇబ్బందులు పడుతున్నారు. కాకపోతే మరి ఎట్లా ఉంటుంది ప్రజెంట్ ఈ సెకండ్. ఓకే అండి, success, no problem. Okay, queen of wands, మీకు మంచి రోజులు రాబోతున్నాయి ఖచ్చితంగా, డెఫినెట్గా. మీరు అక్కడ లవ్ ఆఫర్ చేస్తారు, ఇక్కడ మ్యారేజ్ కార్డ్ వచ్చింది, మ్యారేజ్ చేసుకుంటారు, మంచి మంచి లైఫ్ ఉంది, మంచి ఫీలింగ్ ఉంది, మీ మీద మంచి అట్రాక్షన్ ఉంది, మంచి ఫీలింగ్ ఉంది. అండ్ ఇక్కడ క్వీన్ ఆఫ్ వాన్స్, మీరు కూడా లవ్ ఆఫర్ తీసుకుంటారు. The full card వచ్చిందంటే మీరు ప్రతి దాంట్లోనూ ఫేస్బుక్, ఇన్స్టా, ఇంకా అండ్ ట్రూ కాలు అండ్ ఇంకేదైనా అదర్ ట్విట్టర్, వాట్సాప్ ఏదైనా సరే ఎనీవేర్ వదలకుండా the full the spy చేస్తున్నారు. ప్రతి దాంట్లో కూడా మీరు మీ పర్సన్ అయితే ఖచ్చితంగా స్పై చేస్తున్నారు. మీకు కూడా మీ పర్సన్ మీద అన్కండిషనల్ లవ్ ఉంది, ఇద్దరికి కూడా లవ్ ఉంది అండ్ మ్యారేజ్ లైఫ్ కూడా మీకు ఉంది. ఓకేనా అండి? Thank you, thank you so much. Okay, ఇదండి ముచ్చట. మీ పర్సన్ మీ థర్డ్ పార్టీకి మీరు కలిసి ఉండడం ఇష్టం లేదు కనుకనే, ఈ మ్యారీడ్ లైఫ్ ఇష్టం లేదు కనుకనే, మీతో ఉండడం ఇష్టం లేదు కనుకనే తనకి గివ్ అండ్ టేక్ ఇచ్చి వదిలేసుకుందాం అని చెప్పేసి మీ పర్సన్ అయితే ఖచ్చితంగా అనుకుంటున్నాడు, మనసులో అనుకుంటున్నాడు, గివ్ అండ్ టేక్ ఇచ్చి వదిలేసుకుంటున్నాడు. మళ్ళీ ఇంకోటి వచ్చేసి the emperor, egoist person, egoist person, నల్లికుట్ల పర్సన్. ఈ నల్లికుట్ల పర్సన్ ఏంటంటే ఈ నల్లికుట్లతో లొడా లొడా నాలుగు వాగేసి నాలుగు వడేటోళ్ళతో మాట్లాడచ్చు, కానీ నల్లికుట్ల అయితే అసలు మాట్లాడరాదు. ఎందుకంటే వాళ్ళ మనసులో ఒకటి ఉంటుంది, పైన ఒకటి చెప్తారు. గట్లన్నమాట ముచ్చట, గదన్నమాట సంగతి. ప్రజెంట్ ఈ సెకండ్ మరి మీ పర్సన్ ఏమనుకుంటున్నారు అది కూడా చూసేద్దాం. ఓకేనా, చూసేద్దామా? ఏమనుకుంటున్నారు వీళ్ళ పర్సన్ ఫీలింగ్ ఏముంది మీ గురించి? చర్చలు, జడ్జిమెంట్ కార్డు వచ్చిందో. అబ్బో చూడండి, స్ట్రెంత్ కూడగట్టుకుంటున్నారు, మీ దగ్గరికి రావడానికి ధైర్యాన్ని కూడగట్టుకుంటున్నారు. ధైర్యాన్ని కూడగట్టుకొని ఈ ఆలోచనలో ఈ ఫీలింగ్లో ఉన్నారు, ధైర్యాన్ని కూడగట్టుకుంటున్నారు. అండ్ గుడులు గోపురాలు మీకోసం సందర్శిస్తున్నారు, వెళ్తున్నారు, మీకోసం మాట్లాడుతున్నారు, చర్చిస్తున్నారు మీకోసమే. అండ్ జడ్జిమెంట్ కార్డు వచ్చింది, ఖచ్చితంగా పెళ్లి కాని వాళ్ళకైతే పెళ్ళి అవుతుంది, దూరం ఉన్న వాళ్ళు అయితే కలుస్తారు. మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా మీకంటూ మంచి రోజులు రాబోతున్నాయి.
అండ్ పోనీ ఇక థర్డ్ పార్టీ గురించి కూడా తీద్దాం. థర్డ్ పార్టీ ఫీలింగ్స్ ఏంటి అండ్ వచ్చినాయి, బట్ మళ్ళీ ఒకసారి చూద్దాం ఏమొస్తాయో. కనిపిస్తున్నాయి కార్డ్స్ అసలు. Third party feelings, third party అనుకుంటుంది. ఇక్కడ ఏమొచ్చింది? Queen of pentacle. Love offer అంటే ఎన్నటికైనా నాకు ఇయ్యక ఓడు, నేను తీసుకోకపోను, నేనే అంటే ఏంజల్, నేనే అంటే గాడ్, నేనే అది ఇది, నేనే అంటే నాకు నేనే రాజు, నాకు నేనే మంత్రి అన్నట్టుగా అంటే విర్రవీగుతోంది. కానీ అట్లాంటి విషయాలు ఏం జరగవు, జరగబో. తను ఎంత ఆడ కూసున్నా కానీ ఏం చేసినా కానీ ఆడ ఆ పప్పులేం ఉడకవు. మీ పర్సన్ ఖచ్చితంగా ఆడ జడ్జిమెంట్ కార్డు వచ్చింది, గివ్ అండ్ టేక్ ఇచ్చేసి వదిలేసుకోవాలనుకుంటున్నారు. అండ్ ఇంకో ముచ్చట ఏంటంటే ఇక్కడ చూడండి, pentacle, four of pentacle, money కోసం ఆలోచిస్తున్నారు. మనీ పర్సన్ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో మనీ కోసం అయితే ఆలోచిస్తున్నారు. రిచ్ లైఫ్ లీడ్ చేయాలని థర్డ్ పార్టీ ఆలోచనలను అయితే ఇట్లాంటి ఆలోచనలు అయితే చేస్తున్నారు. కానీ the star లెవెల్లో ఉండాలి, నేను అట్లా కనిపించాలి, నేను ఇట్లా కనిపించాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. కానీ అట్లాంటివి ఏమీ జరగదు. వాళ్ళు అనుకునేటివి ఏమి ఆమె పప్పులేమి అంటే వాళ్ళ ఆమెయో ఆయనయో అయితే ఏం కావు. ఎందుకంటే అక్కడ సోల్మేట్ కనెక్షన్ జడ్జిమెంట్ కార్డు వచ్చిందంటేనే దేవుడి బ్లెస్సింగ్స్ ఉన్నట్టు. అండ్ మ్యారేజ్ కార్డు వచ్చింది, జడ్జిమెంట్ కార్డు వచ్చింది, సోల్మేట్ కనెక్షన్ వచ్చింది, అన్కండిషన్ లవ్ వచ్చింది. ఇంకేంటండి ఇది సంగతి అన్నమాట. ఇవి మీవి మీ థర్డ్ పార్టీ అండ్ మీవి మీ థర్డ్ పార్టీ మీ పర్సన్ ఫీలింగ్స్. అండ్ మీరేమనుకుంటారు, మీ థర్డ్ పార్టీ ఏమనుకుంటున్నారు, మీరు మీ థర్డ్ పార్టీ అండ్ మీ పర్సన్ ఏమనుకుంటున్నారు, ఇదన్నమాట ముచ్చట్లు. ఓకే అండి, ఇదండి Ramakrishna tarot. Thank you, thank you so much, thank you all. నా వీడియోలు చూసే వాళ్ళందరూ ప్రతి ఒక్కరు ఆదరిస్తున్నందుకు thank you, thank you so much. పేరు పేరున ధన్యవాదాలు. అట్లానే చూసే వాళ్ళు, కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ ఆల్ అని క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much అండి. బాయ్. మీతో ఉన్నది మీ సుమ.